హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు లంచ్లోకి వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. వెజ్ బిర్యానీ చేస్తూనే మీతోటి ఈరోజు నేను చదివినటువంటి ఒక మంచి న్యూస్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నానండి. ఇక్కడ నేను వెజ్ బిర్యానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ చేసినట్టుగా హెవీగా ఏం చేయలేదండి, చాలా సింపుల్గానే చేసేసాను. బిర్యానీ ఆకులు వేసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియను, తర్వాత క్యారెట్, ఉల్లగడ్డ, బీన్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసి అన్నీ వేసేసుకొని తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బియ్యం వేసేసి వాటర్ పోసేసి పెట్టేస్తానండి. సింపుల్గా అయిపోతుంది నా రెసిపీ, కానీ టేస్టీగా ఉంటుందండి. దీంట్లో కాంబినేషన్కి నేను పెరుగు చట్నీ కూడా చేశానండి. ఇవన్నీ కూడా మీకు తెలిసిందే, ఇందులో ఏం వెరైటీ ఏం లేదు. కాకపోతే ఇక్కడ నేను అదేనండి, ఈరోజు నేను మీతోటి న్యూస్ షేర్ చేసుకోవాలనుకున్నాను కదా, అది తెలియజేయాలనేదే నా ఉద్దేశం అండి. ఇది నేను పేపర్లో చదివాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు మనతో పాటు ఉండడము మన అదృష్టంగా భావించాలి అని కూడా నాకు అనిపించిందండి. అందుకోసమే నేను మీకుతో షేర్ చేసుకుంటున్నానండి. నా టాపిక్స్ ఇవి నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యము, దాంట్లోకి వెళ్ళిపోదాం రండి. ఆ న్యూస్ ఏంటో తెలుసుకుందాం రండి.
అప్పట్లో ఓ చిన్న గుడిసెలో వైద్యం అందించే వాళ్ళండి. ఇప్పుడు అది కొన్ని లక్షల మందికి ఆధారంగా మారింది. ఆ వివరాలేంటో చూసేద్దాం రండి. తమిళనాడుకు చెందినటువంటి ఇద్దరు వైద్యులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు పేర్లు రేగి, లలిత అనమాట. వాళ్ళిద్దరూ 1990లో మెడికల్ ట్రైనింగ్ చేశారనమాట. వాళ్ళు గాంధీగ్రామ్ అనేటటువంటి ఒక చిన్న హాస్పిటల్లో పనిచేసి కొంత నాలెడ్జ్ అనేది సంపాదించారు. ఆ తర్వాత ఈ హాస్పిటల్కి ఎక్కడెక్కడో చాలా దూరం నుంచి గిరిజనులు, ఆదివాసులు వచ్చి వైద్యం చేయించుకునే వాళ్ళు అనమాట. 1992లో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. తర్వాత వీళ్ళిద్దరూ బాగా ఆలోచించి, మనము మెడికల్ ట్రైనింగ్ తీసుకొని ఉన్నాం కదా, మనం అందించేటటువంటి సేవ నగర ప్రాంత వాసులకి కాకుండా గిరిజనులకు గనక అందిస్తే ఎంత బాగుంటుంది. ఎటు నగరాల్లో కావాల్సినటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి, వైద్య సౌకర్యాలు ఉన్నాయి. ఏ వైద్య సౌకర్యాలు లేనటువంటి ఆ గిరిజనుల కోసం మనం ఏదైనా చేస్తే బాగుంటుంది అని ఆలోచించుకొని వాళ్ళు ఏం చేశారు అంటే, ఆ గిరిజనులు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ వాళ్ళందరికీ వైద్యం అందేలాగా ఒక చిన్న గుడిసె ఏర్పాటు చేసి వైద్యం అందించడం స్టార్ట్ చేశారండి. దానికి వాళ్ళు ట్రైబల్ హెల్త్ ఇనిషియేటివ్ అనేటటువంటి పేరు పెట్టి అక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ వైద్యం చేస్తూ వచ్చారనమాట.
వీళ్ళు ప్రభుత్వ స్థలంలోనే గుడిసెని ఏర్పాటు చేశాడు. వైద్య సేవలు కూడా అందిస్తూ వచ్చారు. ఆ విధంగా వాళ్ళు 25 ఏళ్ల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారండి ఈ గుడిసెని. అది ఇప్పుడు దాదాపు 1,00,000 మందికి పైగా ఎంతో ఉపయోగపడుతుందండి. అప్పట్లో వాళ్ళు ప్రసవాలు, చిన్న చిన్న ఆపరేషన్లు చేస్తూ వీళ్ళిద్దరూ కూడా ఆ గిరిజనులకు సేవ చేసేవాళ్ళు అనమాట. వీళ్ళు దాతల సహాయంతో తక్కువ ఖర్చుతోనే వైద్యం చేసేవాళ్ళు. డబ్బు చెల్లించలేనటువంటి వారికి ఉచితంగానే చేసేసేవాళ్ళు. 100 రూపాయలకే వృద్ధులకి ఏడాది పాటు వైద్య పరీక్షలు అందించినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తులండి. ఇది ఈరోజు నేను ఈ పేపర్లో చదివానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇటువంటి మంచి వాళ్ళు ఉండబట్టే ఇంకా ఈ భూమాత చల్లగా ఉందని నేను అనుకుంటున్నానండి. ఈ రోజుల్లో చాలామంది తమ స్వార్థం కోసం మన తర్వాత తరాలు బ్రతకడం కోసం డబ్బు సంపాదించడమే మార్గంగా పెట్టుకుంటారండి. కానీ ఇలాంటి వాళ్ళు, ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు 10 మందికి సేవ చేయాలని ఆలోచించే వాళ్ళు ఉండడం వల్లే ఇంకా మన భూమాత చల్లగా, మనమందరము కూడా చల్లగా ఉన్నామని నాకు అనిపించిందండి. అందువల్లే దీనిని మీతో నేను షేర్ చేసుకున్నాను.
ఫ్రెండ్స్, మీకు నా టాపిక్స్ కనుక నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరో కొత్త న్యూస్ తోటి, టాపిక్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్.